మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి షాక్ తగిలినట్టుగా కనిపిస్తుంది సార్. పిఠాపురం వర్మ ముద్రగడ పద్మనాభంని కలవడం జరిగింది. దీనిపైన ఊహాగానాలు, కొన్ని స్పెక్యులేషన్ న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. ఆయన ఏమన్నా వైసీపీలో చేరబోతున్నారా అంటూ. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? మరి వర్మ పొలిటికల్ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ వైసీపీలో చేరితే అది పవన్ కళ్యాణ్ గారికి లాభమా నష్టమా? మరి ఏం జరిగే అవకాశం ఉంది?
యా, మనకి శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ, ఆయన పూర్తి పేరు SVSN Varma. ఆయన 2009లో తెలుగుదేశం పార్టీలో చేరాడు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి 2009లో ఓడిపోయాడు ఆయన. ఆ తర్వాత 2014లో ఆయనకి తెలుగుదేశం టికెట్ ఇవ్వలేదు. అప్పుడు ఆయన రెబల్గా ఇండిపెండెంట్గా పోటీ చేసి వైసీపీ ప్రత్యర్థి పెండెం దొరబాబు మీద 47,080 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. సో గెలిచిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడంతో ఆయన కూడా మళ్ళీ తెలుగుదేశంలో చేరాడు. సో దాని తర్వాత 2019లో తెలుగుదేశం ఆయనకు టికెట్ ఇచ్చింది. అప్పుడు పెండెం దొరబాబు చేతిలో 14,992 ఓట్లతో ఓడిపోయాడు. అయితే ఆ తర్వాత 2019 తర్వాత 2020, 21 ఈ కరోనా పీరియడ్లో ఆయన ప్రజల్లో నిరంతరం ఉండడం, కరోనాకు సంబంధించి కూడా మందులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి నిత్యావసరాలు కావచ్చు, ప్రజల దగ్గరికి చేర్చడం, లైఫ్ రిస్క్ తీసుకొని కూడా ఆయన బయట తిరుగుతూ ఉండడం, ఇవన్నీ ఆయనకి మంచి పేరు తీసుకొచ్చాయి. సో ఆయన కూడా నెక్స్ట్ టికెట్ నాదే అనుకున్న పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యాడు. పవన్ కళ్యాణ్కి ఏంటంటే ఇప్పటి వరకు ఒక స్పెసిఫిక్ నియోజకవర్గం లేదు. జగన్కుంది, చంద్రబాబుకుంది, లోకేష్కుంది, బాలకృష్ణకుంది, ఇలాంటి వాళ్ళకు ఉన్నాయి కానీ పవన్ కళ్యాణ్కి లేదు. అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఒక తనకంటూ ఒక నియోజకవర్గం ఏర్పరచుకోవాలని పిఠాపురాన్ని ఎంచుకున్నాడు.
ఓకే.
సో అప్పుడు వర్మ ఎక్కడ రెబల్గా మారుతాడు అని అనుకున్నారు. ఎందుకంటే వర్మకి అక్కడ బలం ఉంది. వర్మ మళ్ళీ రెబల్గా మారితే 2014లో లాగా మళ్ళీ నష్టం వస్తుందని చెప్పి, ఎందుకంటే ఈ పొత్తు చాలా అవసరం, చంద్రబాబుకి చాలా అవసరం, పవన్ కళ్యాణ్కి కూడా చాలా అవసరం. అప్పట్లో ఏంటంటే జగన్ స్ట్రాంగ్గానే ఉన్నాడు. జగన్ని ఒకవేళ ఓడించినా కూడా తక్కువ ఓట్ల దీంతో తక్కువ సీట్లతోనే మనం గెలవగలం అనేది తెలుగుదేశానికి కానీ కూటమికున్న ఒపీనియన్. సో అటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి అత్యంత ఇంపార్టెన్స్, ఎప్పుడు కూడా ఏ పొత్తు పార్ట్నర్కి కూడా ఇవ్వనంత ఇంపార్టెన్స్ చంద్రబాబు ఇచ్చాడు. సో అందువల్ల పవన్ కళ్యాణ్ అది కోరుకున్నాడు కాబట్టి ఆ నియోజకవర్గాన్ని కంప్లీట్గా పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత కూడా చంద్రబాబు తీసుకోవాలని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ వల్ల రెండు, ఇది ఒకటేంటంటే అక్కడ గెలిపించడం ద్వారా అక్కడ పవన్ కళ్యాణ్ లేకపోయినా గెలిపించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవాలి. సో అందుకని చంద్రబాబు ఏం చేస్తాడంటే వర్మను పిలిచి బుజ్జగించి అతనికి ఒక హామీ ఇచ్చాడు. అది ఇచ్చాడని చెప్తారు, మనకి హామీ ఇచ్చాడా లేదో మనకు తెలియదు. కానీ అప్పట్లో వార్త ఏంటంటే ఎమ్మెల్సీ ఫస్ట్ నీకే ఇస్తాను అని హామీ ఇచ్చాడు. దాంతో అతను కూడా ఫస్ట్లో అతను అసంతృప్తి ఉన్నా కూడా అర్థం చేసుకొని మనకి రాష్ట్ర ప్రయోజనాలు, పొలిటికల్గా మనకి పార్టీ ప్రయోజనాలు ఇంపార్టెంట్, ఆయన పవన్ కళ్యాణ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం త్యాగం చేయాలని చెప్పి నిజంగానే వర్మ త్యాగం చేశాడు. పవన్ గెలుపుకి ఖచ్చితంగా కృషి చేశాడు. అయితే ఆ తర్వాత పరిణామాలు మారిపోయినాయి. చంద్రబాబుకు కూడా వర్మకి ఇవ్వకూడదని ఏమి లేదు, కానీ పవన్ కళ్యాణ్ ప్రెజర్ అనేది చంద్రబాబు మీద కూడా పడింది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఈయనకేమన్నా ఒక నామినేటెడ్ పోస్టు లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తే అక్కడ అతని వర్గం బలపడితే రేపు పొద్దున పవన్ కళ్యాణ్కి ఇబ్బంది. పవన్ కళ్యాణ్కి తన సుప్రమసి అక్కడ ఉండాలంటే ఇంకే రైవల్ నాయకుడు కూడా ఉండకూడదు.
ఓకే.
సో అందుకనే పవన్ కళ్యాణ్ ప్రెజర్ తెచ్చాడు చంద్రబాబు మీదని. చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్ ఇంపార్టెంటా వర్మ ఇంపార్టెంట్ అనుకుంటున్నప్పుడు ఆయనకి పవన్ కళ్యాణ్ ఇంపార్టెంట్ అక్కడ. కాబట్టి ఆయన్ని పిలిచి రకరకాల సార్లు చెప్పినట్టుగా ఈ పరిస్థితిని అర్థం చేసుకో అది ఇది అని చెప్పాడు. కానీ వర్మకి కొంత అసంతృప్తి ఉంది, ముఖ్యంగా వర్మ అనుచరులకి అసంతృప్తి ఉంది. పైగా అక్కడ నాగబాబు కూడా జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గెలవడానికి పవన్ కళ్యాణ్ అభిమానులే కారణం, ఇంకెవరూ కాదు, ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని, అంటే వర్మ కర్మ అన్న రీతిలో మామూలుగా అత్యలివి చూపిస్తూ నాగబాబు పోస్టులు పెడుతుంటాడు కాబట్టి అలాగే మాట్లాడాడు. అంటే వాళ్ళ కర్మ అంటే ఇది వర్మ కర్మ, వర్మగానే అలా అనుకుంటే అన్న విధంగానే ఆయన మాట్లాడాడు. అట్లాగే అనేక చోట్ల ప్రభుత్వ దీంట్లో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ వర్మ అని ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది తగ్గిపోయింది. సో వర్మలో ఫ్రస్ట్రేషన్ పెరిగింది. మధ్యలో రకరకాల ట్వీట్లు పెట్టాడు, అయినా కూడా హోప్గా ఉన్నాడు. అంటే ఏదైనా ఒక nominated post, cabinet rank post రాకపోతుందా అన్న ఒక హోప్తో అయితే వర్మ ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే ఇటు చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఆయన హోప్లో ఉంచారు.
ఓకే.
ట్రై అంటే వీళ్ళు కూడా కావాలని కాకుండా ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్కి ఇష్టం లేకుండా ఇచ్చే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ వైపు నుంచి మనం ఆలోచించినప్పుడు ఆయనది పొలిటికల్గా స్ట్రాటజీ కరెక్టే. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో తనకి మళ్ళీ తన కూటమిలో నుంచే ఒక ప్రత్యర్థి ఉండడం అనేది పవన్ కళ్యాణ్కి ఇబ్బంది. సో రెండు పవర్ సెంటర్స్ కష్టం అక్కడ. అందుకని పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో Pawan Kalyan correct, Chandrababu point of వ్యూలో Chandrababu correct, Varma point of వ్యూలో వర్మ కరెక్టు. ఇక్కడ అంటే ఎవరిని మనం ఏమనడానికి లేదు. ఎందుకంటే వర్మకేంది, తాను ఎప్పటి నుంచో ఇక్కడ పనిచేసుకుంటున్నాను, కరోనా టైంలో కూడా రిస్క్ తీసుకుని ప్రజల్లో ఉన్నాను, ఎందుకు నాకే ఇక్కడ ఈ నియోజకవర్గం నాకే ఇస్తారు అన్న నమ్మకంతో ఉంది. ఇప్పుడు నిజంగా ఇచ్చుంటే ఆయన ఎమ్మెల్యే ఉండేవాడు, ఖచ్చితంగా గెలిచుండేవాడు అక్కడ. ఎందుకంటే యాంటీ జగన్ వేవ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలిచుండేవాడు. గెలిచుంటే ఆయన ఎమ్మెల్యే ఉండేవాడు, యాక్టివ్గా ఉండేవాడు, తన కేడర్ ఉండేది. ఎందుకంటే ఆయనే కాకుండా తన కేడర్ కూడా గట్టిగా పనిచేసిన బ్యాచ్ వాళ్ళంతా పనిచేసినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. సో ఇట్లా ఎవరి కారణాలు వాళ్ళకు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ వర్మ వెళ్ళి ముద్రగడ పద్మనాభాన్ని కలిశాడు. మామూలుగా ముద్రగడ పద్మనాభం ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడ్డాడో మనం చూసాం. అతను కానీ గెలిస్తే నేను నా పేరు మార్చుకుంటానని కూడా అనౌన్స్ చేసి మాటకు కట్టుబడి అతను పద్మనాభం బదులు పద్మనాభ రెడ్డి అని పెట్టుకున్నాడు.
అవును.
వాళ్ళ కూతురు కూడా జనసేనలోకి వెళ్ళిపోయింది. బార్లపూడి క్రాంతి అమ్మాయి పేరు. ఆమె క్రాంతి కూడా వెళ్ళిపోయి వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు వచ్చేసాయి. అలాగా అంత స్ట్రాంగ్ ఎనిమీ లాగా ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ని డీల్ చేసి పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఆయన ఇంటింటికి తిరిగి ట్రై చేశాడు. అలాంటి ముద్రగడ పద్మనాభాన్ని వర్మ కలవడం అనేది ఇప్పుడు సంచలనానికి దారితీసింది. ఈమె కూడా గతంలో కూడా వర్మ మీద క్రాంతి కూడా ఒక పోస్ట్ పెట్టింది. అంటే ఇతను ఏమన్నా వైసీపీలోకి వెళ్తాడేమో అన్న డౌట్ వచ్చే విధంగా పెట్టింది. అక్కడ తెలుగుదేశానికి వర్మకు కూడా పడట్లేదు లోకల్గా కూడా. అంటే కాకినాడ ఎంపీగా ఉన్న ఉదయ్కి వర్మకి పడట్లేదు. కొన్నిసార్లు దాడులు జరిగాయి. అందుకని వర్మ వెళ్ళి చంద్రబాబుని కలిసి గన్మెన్ అడిగినప్పుడు చంద్రబాబు ఇద్దరు గన్మెన్లు కూడా వర్మకి శాంక్షన్ చేశాడు. అంటే గన్మెన్లు ఎందుకు వర్మకి వైసీపీ నుంచి అయితే థ్రెట్ లేదు, సో తెలుగుదేశం నుంచే థ్రెట్ ఉందన్నట్టుగా, లేకపోతే జనసేన, తెలుగుదేశం కాదు సరే జనసేన నుంచే థ్రెట్ ఉందన్నట్టుగా ఆయన గన్మెన్లు అడిగాడు అనేది కూడా వార్త వచ్చింది. సో ఇప్పుడు ఆయన పద్మనాభాన్ని కలవడం అనేది స్పెక్యులేషన్కి దారితీస్తుంది. అంటే ఆయన ఏమన్నా వైసీపీలో జాయిన్ అవబోతున్నాడా అన్న ఒక ఊహాగానాలు ఊపందుకున్నాయన్నమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి స్టాంచ్ ఎనిమీగా ఉంటున్న పద్మనాభాన్ని కలవడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే దీంట్లో ఇంకొక వెర్షన్ ఏమంటే ఆయన ఇప్పటికిప్పుడు వైసీపీలో చేరి ఆయన సాధించేది కూడా ఏముండదు. కాకపోతే ఒక ప్రెజర్ని క్రియేట్ చేయడానికి చంద్రబాబుకి, నాకు నువ్వు పదవికి పోతే నేను వైసీపీలోకి వెళ్ళి నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గెలవకుండా ఇక్కడ ఇప్పటి నుంచి నేను వర్క్ చేస్తాను అన్న ఒక సిగ్నల్ ఇవ్వడానికే వర్మ ఆ పని చేశాడని కూడా అంటున్నారు. పైగా వర్మ వైపు నుంచి చెప్పేది ఏంటంటే మేము ఇది రాజకీయ మీటింగ్ కాదు, జస్ట్ కర్టసీగా కలిసామంటున్నారు. కానీ అది ఎవరు కూడా నమ్మరు. సో దీనివల్ల పవన్ కళ్యాణ్ నష్టం అంటే ఖచ్చితంగా నష్టం ఉంటుంది పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే వర్మ తెలుగుదేశంలో ఒక పవర్ సెంటర్గా ఎదగకూడదు అనేది పవన్ కళ్యాణ్ గోల్ అయినప్పుడు అతను వైసీపీలో మళ్ళీ పవర్ సెంటర్గా ఎదిగినప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే వైసీపీలో ఆల్రెడీ మిగతా వాళ్ళని కూడా తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ చేర్చుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్కి అబ్సల్యూట్గా ప్రత్యర్థి లేకుండా ఉంటే పవన్ కళ్యాణ్ ప్రశాంతంగా రాష్ట్ర మిగతా నియోజకవర్గాల మీద ఫోకస్ చేస్తాడు. పవన్ కళ్యాణ్కి అక్కడే గెలవడానికి చెమట్లు గార్చాలని పరిస్థితి ఉంటే ఆయన మిగతా నియోజకవర్గాల మీద ఫోకస్ చేయడం కష్టమవుతుంది. అందుకని ఎప్పుడు కూడా ఒక సేఫ్ నియోజకవర్గాన్ని స్టేట్ లెవెల్ లీడర్స్ చూసుకుంటారు. మనం అక్కడ ఉన్నా లేకపోయినా మనం గెలవాలి అన్న పద్ధతిలో చూసుకుంటారు. దానికి ఫస్ట్ కండిషన్ ఏంటంటే ప్రీ కండిషను, అక్కడెవరు కూడా బలమైన ప్రత్యర్థి వర్గాన్ని ఎదగనీయకుండా చూసుకోవాలి.
ఓకే.
అది పవన్ కళ్యాణ్కి తలనొప్పిగా మారుతుంది వర్మ కానీ ఇప్పుడు వైసీపీ వైపు వెళితే. సో ఎందుకంటే వర్మ కొంత సింపతి ఉంటుంది, పాపం ఈయన త్యాగం చేశాడు పవన్ కళ్యాణ్ కోసం, అయినా ఈయనకి న్యాయం చేయలేదు అన్న సింపతి ఉంటుంది. తెలుగుదేశంలో ఒక బలమైన వర్గం వర్మ వెనకుంది, ఆ వర్గం అంతా కూడా.